హలో అండి అందరికీ. ఈరోజు మన ఏడపేటలో అయితే వాతావరణం ఫుల్గా మారిపోయిందండి. మార్నింగ్ అసలు ఎంత ఎర్రటి ఎండ ఉండిందో ఆపోజిట్ అయిపోయిందనమాట. రెండున్నర ఆ టైంలో చిమ్మ చీకటి అయిపోయింది. అసలు రాత్రా పగలా అని అనిపించింది అనమాట. అలా ఉండింది. లైట్ వేస్తే కానీ ఇంట్లోకి వెళ్ళలేకపోయాము. ఇంకా వర్షం పడిందండి మూడున్నర నుంచి. వర్షం చాలా బాగా పడింది, పెద్ద వర్షం అన్నమాట. అలాగే దాంతోపాటు ఉరుములు మెరుపులు పిడుగులు అయితే ఒక నాలుగు అయితే ప- నాలుగైదు పడున్నాయి. అంత పెద్ద సౌండ్లు వచ్చాయి. వర్షం పడినంతసేపు సౌండ్లే సౌండ్లు. నేను చిన్న లైటింగ్ కూడా చూడలేను, నాకు చాలా భయం. అలాగే అసలు సౌండ్లు కూడా వినలేను, చెవులు కళ్ళు మూసుకొని ఉంటానన్నమాట. అంత భయం నాకైతే. ఇంకా అలాగే ఇంక ఈరోజు నేను మార్నింగ్ గుగ్గులు అయితే నానేసాను, మా వారు ఇంట్లోనే ఉంటారు కదా అని, ఆదివారం కదా అని. ఇంకా సాయంత్రం అయితే ఉడక వర్షం తగ్గాక ఉడకబెట్టి ఇట్లా తిరమా చేసి పెట్టాను. ఇంకా పిడుగులు పడ్డాయని చెప్పాను కదండి, నిజంగా నాలుగైదు పైనే పడుంటాయి, అంత పెద్ద సౌండ్లు వచ్చాయి. చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే ఒక అబ్బాయి మామిడి తోటలో ఉండి చనిపోయాడంట. ఇంకా అలాగే ఒక పెద్ద ఆయన కూడా చనిపోయాడంటండి. నిజంగా చాలా బాధ అనిపించింది. మనం వర్షాకాలంలో మెయిన్ ఫస్ట్ వర్షం పడితే ఒక చెట్టు కిందకే పరిగిస్తాము. మనకు అవి ఎంత ముఖ్యమో ఇలాంటి వర్షాకాలం అప్పుడు చాలా మనకు హాని కలుగజేస్తాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే బాయ్ ఫ్రెండ్స్.